ఎన్నికల బాండ్ల మీద సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వటంతో ఇప్పుడు అది దేశంలో ఒక పెద్ద చర్చగా మారింది. దీంతో మీడియాలో కానీ లేదు పబ్లిక్లో కానీ అసలు ఎన్నికల బాండ్లు అంటే ఏమిటనేది పెద్ద చర్చలోకి రావటం జరిగింది. అయితే ఎన్నికల బాండ్ల మీద సుప్రీంకోర్టు ఒక సంచలనమైన తీర్పులో ప్రధానంగా ఎవరికి లాభం జరిగింది, ఎవరికి నష్టం జరిగింది, ఎన్నికల బాండ్లు వ్యవస్థ ప్రయోజనాలని ఎవరు స్వీకరించారనే విషయం చుట్టూ కూడా మీడియా తిరుగుతుంది. అయితే ఇది ప్రధానంగా మీడియాలో వచ్చేది మనం ఒకసారి చూస్తే అసలు ఎవరు ఈ కేసు వేశారనే విషయంలో కూడా ఒక పక్షపాతంగా మీడియా చూపించట్లేదు అనేది కూడా ఇప్పుడు విమర్శలకు తావునిస్తుంది. ఎందుకు సుప్రీంకోర్టులో ఈ కేసు పడ్డది, ఎవరు వేశారు ఈ కేసు, దీని అనుకున్న ప్రయోజనాలు ఏంటనేది ఒకసారి చూసినప్పుడు ఏడీఆర్ సంస్థే దీన్ని వేసింది అని కూడా పెద్ద ఎత్తున మీడియాలో చర్చ వచ్చింది. కానీ దానికంటే ముందే ఈ దేశంలోని ఒక జాతీయ పార్టీ సిపిఎం పార్టీ ఈ ఎలక్ట్రికల్ అంటే ఎన్నికల బాండ్ల మీద సుప్రీంకోర్టులో కేసు వేసిన వాస్తవాన్ని కూడా మీడియా ప్రముఖంగా ప్రచురించట్లేదు. రెండోది ఒక విషయాన్ని పెద్ద ఎత్తున చర్చ చేస్తుంది ఏంటంటే ఎన్నికల బాండ్లకు సంబంధించి విరాళాలు తీసుకున్న పార్టీ లిస్టులో కూడా సిపిఎం పార్టీని చేర్చి ప్రచారం జరుగుతుంది. కానీ ఆ పార్టీ డైరెక్ట్గా ప్రకటించింది ఇప్పటిదాకా తీసుకున్న విరాళాల్లో ఎన్నికల బాండ్ల ద్వారా మేము విరాళాలు స్వీకరించలేదనేది కూడా చర్చలోకి రావటం జరిగింది. అయితే ఇప్పుడు ఈ విషయం గురించి మనం మాట్లాడాల్సి వచ్చినప్పుడు ప్రధానంగా bjp పార్టీ ఈ రాజకీయ వ్యవస్థలో అవినీతిని అరికట్టడం కోసం నల్లధనాన్ని అరికడటం అనే పేరుతోటి ఎన్నికల ప్రజా ప్రాతినిధ్య చట్టం 1951ని మార్చడం అనేది జరిగింది. అయితే దీనికోసం ఈ ఎన్నికల బాండ్ల వ్యవస్థ తీసుకురావడం కోసం ప్రధానంగా ఒక 5 చట్టాలని సవరణ చేశారని సుప్రీంకోర్టు పెద్ద ఎత్తున ఆవేదన వ్యక్తం చేసింది. వాటి సవరణలు కూడా రద్దు చేయడం జరిగింది. దీంట్లో ఒకటి ఆదాయ పన్ను సంబంధించిన చట్టాన్ని సవరణ చేశారు, విదేశీ విరాళాల చట్టాన్ని సవరణ చేశారు, కంపెనీల చట్టాన్ని సవరణ చేశారు, ఆర్థిక చట్టం 2015ని సవరణ చేయడం జరిగింది. వీటన్నిటిని సవరణ చేసి మరి ఈ ఎన్నికల బాండ్ల వ్యవస్థను తీసుకురావటం ఎందుకు అనే ప్రశ్న కూడా ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చలోకి వచ్చింది. ఇది ఎవరికి లాభం జరిగింది అని చూసినప్పుడు ప్రధానంగా ఈ ఎన్నికల బాండ్లు తీసుకున్న దాంట్లో సుప్రీంకోర్టు కూడా స్పష్టం చేసింది, ఈ దేశంలో అధికారంలో ఏ పార్టీ అయితే ఉంటుందో ఆ పార్టీకే లాభం జరుగుతుంది అనేది లెక్కల ద్వారా బయటకు వచ్చింది అనేది కూడా ఉంది. అయితే సుప్రీంకోర్టు రాజకీయ పార్టీలకు సంబంధించి విరాళాలు ఇచ్చే సందర్భంలో రెండు విధాలుగా ఇవ్వచ్చు అని కూడా ఒక స్పష్టతనిచ్చింది. ఒకటి, ఒక ఉద్యోగి కానీ, ఒక సాధారణ కార్మికుడు, వ్యవసాయ కూలీ కానీ, లేదు ఒక సాధారణ పౌరుడు కానీ ఒక రాజకీయ పార్టీ యొక్క భావజాలం నచ్చి విరాళాలు ఇవ్వచ్చు, అది రాజ్యాంగబద్ధమైంది, దాన్ని మనం స్వాగతించవచ్చు. కానీ కంపెనీలు కానీ కార్పొరేట్ శక్తులు కానీ ఒక రాజకీయ పార్టీకి విరాళాలు ఇస్తున్నాయంటే నీకు ఇది ఇస్తుంటే నాకేమి ఇస్తావు అనే ఒక పద్ధతికి ఇది దారితీస్తుంది, ఇది రాజకీయ కలుషితానికి దారితీస్తుందని సుప్రీంకోర్టు కూడా స్పష్టం చేయడం జరిగింది. ఏదైతే సుప్రీంకోర్టు ఆవేదన వ్యక్తం చేసిందో అదే ఈ ఎన్నికల బాండ్ల ద్వారా జరిగిందనేది వాస్తవం. ఒకసారి లెక్కలు చూస్తే ఇప్పుడు సుప్రీంకోర్టు మార్చి 6వ తారీఖు కల్లా మొత్తము ఎన్నికల కమిషన్లో ఇది బహిర్గతం చేయాలని చెప్పింది. ఏ పార్టీ ఎన్ని వేల కోట్ల రూపాయలు తీసుకుందో పబ్లిక్లో ఉంచాలని కూడా ఒక ఆదేశం ఇవ్వటం జరిగింది. అయితే లెక్కలు స్పష్టత లేదు. ఎందుకు స్పష్టత లేదు? చాలామంది చాలా పేపర్లు లేదు మీడియాలో కూడా కొన్ని సంస్థలు కూడా ఇన్ని వేల కోట్ల రూపాయలు ఒక పార్టీ తీసుకుంది, ఇన్ని వేల కోట్ల రూపాయలు తీసుకుందని పెద్ద ఎత్తున చర్చ చేస్తుంది తప్ప దానికి ఒక స్పష్టమైన లెక్కల ఆధారంగా చూపించే పరిస్థితి లేదు. కానీ ఒక అకౌంట్స్ గురించి మాట్లాడుతున్నామంటే, లెక్కల గురించి మాట్లాడుతున్నామంటే ఏదో ఒక బేస్లో మాట్లాడాల్సిన అవసరం ఉంది. అయితే ఎస్బీఐ ప్రధానంగా ఎన్నికల బాండ్లు అంటే ఏంటి? ఈక్వల్గా ఒక ప్రామిసరీ నోటు లాంటిది. ఎస్బీఐకే దీని అర్హత ఉంది. ఒక ప్రామిసరీ నోటు లెక్క ఒక కంపెనీ కానీ ఒక వ్యక్తి కానీ ఎస్బీఐ దగ్గర పోయి బాండ్లు కొనుక్కొని ఆ బాండ్లని ఏదో తమకి ఇష్టమైన రాజకీయ పార్టీకి విరాళంగా ఇస్తే ఆ పార్టీ పోయి దాన్ని బ్యాంకులో జమ చేసి దాన్ని డబ్బు రూపంలో మార్చుకుంటుంది. ఇదే ఎన్నికల బాండ్ల యొక్క విధానం. ఆ రకంగా చూసినప్పుడు లెక్కలు ఎస్బీఐ చెప్పిన దానికి బయట దానికి చాలా తేడాలు ఉన్నాయి. ఎస్బీఐ స్పష్టంగా ప్రకటించింది ఈ కాలంలో అంటే 2017 నుంచి 2023 డిసెంబర్ వరకు వచ్చిన లెక్కల్లో 29 సార్లు ఈ ఎన్నికల బాండ్లను మేము అమ్మాము. దాంట్లో 15,956 కోట్లు అంటే సుమారు 16,000 కోట్ల రూపాయలు మేము ఈ బాండ్ని ఇష్యూ చేసామనేది కూడా చెప్పడం జరిగింది. అయితే దీంట్లో ఏడీఆర్ సంస్థ కొన్ని రిపోర్ట్స్ చేస్తుంది, కానీ ఎన్నికల సంఘం స్పష్టంగా దీని మీద ఒక వర్షన్ తీసుకోవట్లేదు. ఒక యాన్యువల్ రిపోర్ట్ ఇప్పుడు బయటికి రావటం జరిగింది. దీంట్లో ఒక సంచలన విషయాలు కూడా ముందుకు వచ్చినాయి. యాన్యువల్ ఆడిట్ రిపోర్ట్ అనేది ఒక రిపోర్ట్ వచ్చింది. అంటే ప్రతి రాజకీయ పార్టీ తమ సంవత్సరానికి సంబంధించిన ఆదాయాన్ని ఎన్నికల కమిషన్కి సమర్పించే సందర్భంలో ఎక్కడి నుంచి ఆదాయాలు వస్తున్నాయి అనేది స్పష్టతనిస్తారు. దాని ప్రకారం ఏ ఏ సంవత్సరాలు ఎంత వచ్చినాయని చూసినప్పుడు 2017-18 సంబంధించి కేవలం 221 కోట్ల రూపాయలతో స్టార్ట్ అయింది ఇది. తర్వాత 19వ సంవత్సరంలో 2539 కోట్లు బాండ్స్ రూపంలో చలామణిలోకి వచ్చినాయి. తర్వాత 20వ సంవత్సరంలో 3444 అంటే 3,444 కోట్లు చలామణిలోకి వచ్చినాయి. తర్వాత 21కి వస్తే అలా 325 కోట్లు వచ్చినాయి. తర్వాత 22లో 2,664 కోట్లు వస్తే 23లో 2,258 కోట్లు వచ్చినాయి. టోటల్గా ఇయర్ వైజ్గా వచ్చినాయి. ఈ లెక్కలు ఎందుకు నేను మాట్లాడుతున్నా అంటే ఎలక్షన్ ఏ ఇయర్ ఉందో ఆ ఇయరే ఎన్నికల బాండ్లు అనేవి చలామణిలోకి వచ్చినాయి. ప్రధానంగా ప్రాంతీయ పార్టీల ఎలక్షన్ జరిగేటప్పుడు bjp దీన్ని ముందుకు తీసుకొచ్చింది. తర్వాత దేశ పార్లమెంట్కి ఎలక్షన్ జరిగినప్పుడు కూడా ఇవి ఎక్కువ శాతం వచ్చినాయి. అయితే మొత్తంలో bjp పర్సంటేజ్ దీంట్లో ఉంది 55% కంటే ఎక్కువగా ఈ ఎన్నికల బాండ్ల ద్వారా విరాళాలు సేకరించిన ఏకైక పార్టీ bjp. దాని తర్వాత కాంగ్రెస్ పార్టీ ఈ దేశంలో ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న కాంగ్రెస్ పార్టీకి కూడా పెద్ద ఎత్తున ఏం రాలేదు. వాస్తవంగా మాట్లాడాల్సి వస్తే ఏడీఆర్ రిపోర్ట్ ప్రకారం చూస్తే వీళ్ళు మొత్తం bjpకి సంబంధించి ఈ కాలంలో తీసుకున్న విరాళాల సంఖ్యను చూస్తే 6,556 కోట్లు bjpకి ఈ బాండ్ల ద్వారా విరాళం వస్తే కాంగ్రెస్కి కేవలం 1,123 కోట్లు వచ్చినాయి. తర్వాత వస్తే టీఎంసీ 1092 కోట్లతో ఉంది, తర్వాత బీజేడీ 774 కోట్లతో ఉంది, డిఎంకే 616 కోట్లతో ఉంది. మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించి టీఆర్ఎస్ 383 కోట్లు, అదేవిధంగా వైసీపీకి సంబంధించి 382 కోట్లు, అదేవిధంగా టీడీపీకి సంబంధించి 156 కోట్లు మాత్రమే ఉంది. అంటే ఓవరాల్గా చూడాలంటే అధికార పార్టీకి ఈ రకంగా ఉపయోగం జరిగింది అనేది స్పష్టత దీంట్లో ఉండటం జరిగింది. కాబట్టి ఈ ఎన్నికల బాండ్ల వ్యవస్థని రద్దు చేయటం అనేది ఒక సంచలనమైన తీర్పును మనం స్వాగతించాల్సిన అవసరం ఉంది. దీని వెనక కృషి చేసిన పార్టీలు, ప్రధానంగా దీని వెనక కృషి చేసిన సిపిఎం పార్టీని అప్రిషియేట్ చేయాల్సిన అవసరం ఉంది. అదే సందర్భంలో కృషి చేసిన ఏడీఆర్ సంస్థను కూడా మనం అప్రిషియేట్ చేయాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా ప్రజాస్వామ్యాన్ని కాపాడే రకంగా ఈ తీర్పు ఉంది. అయితే ఈ మధ్య కాలంలో సుప్రీంకోర్టు తీర్పులు చూస్తే ఆ సుప్రీంకోర్టు తీర్పులు ఎప్పుడు మెజార్టీ తీర్పులే. ఐదుగురు ధర్మాసనాల్లో ముగ్గురు ఇచ్చిన తీర్పే సుప్రీంకోర్టు తీర్పుగా చలామణి అవుతుంది. కానీ డివై చంద్రచూడ్ ఇచ్చిన ఈ తీర్పులో ఐదుగురు ధర్మాసనం మొత్తం కూడా ఏకగ్రీవంగా ఈ తీర్పునివ్వటం అనేది ఒక ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా ఎన్నికల బాండ్ల వ్యవస్థను మనం చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది.